Exams corner DSC 2024కి సంబంధించి మనకు చరిత్ర హిస్టరీలో గిరిజనులు దిక్కులు ఒక స్వర్ణయుగ వీక్షణ అనే ఒక సెగ్మెంట్ సంబంధించిన కొన్ని ముఖ్యమైన బిట్స్ని ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, కింది వాటిలో గిరిజనుల జీవితాలకు సంబంధించి సరి అయినది ఏది? ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ఒక తెగకు చెందిన వారు ఒకే బంధుత్వానికి చెందిన వారిగా భావిస్తారు. కుల వ్యవస్థ సమాజాల్లో ఉండే స్పష్టమైన సామాజిక విభజనలు ఈ సమాజాల్లో లేవు. గిరిజన తెగల్లో సామాజిక ఆర్థిక అసమానతలు కూడా కొంతవరకు ఉన్నాయి. సో ఈ మూడు కూడా కరెక్టే కనుక fourth option is the right answer. Next question, విస్థాపన వ్యవసాయాన్ని కింది విధంగా కూడా పిలుస్తారు. మనకు జూమ్ సాగు అని పిలుస్తారు, పోడు సాగు అని పిలుస్తారు. సో 1 మరియు 2 కూడా రైట్ ఆన్సర్స్. నెక్స్ట్ మూడవది, విస్థాపన వ్యవసాయాన్ని బెవార్ అని ఏ రాష్ట్రంలో పిలుస్తారు? దీనికి రైట్ ఆన్సర్ మధ్యప్రదేశ్లో పిలుస్తారు. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, ఒడిస్సాలోని డోంగ్రియా కంత మహిళలు ఏ ఆకులతో విస్తరాకులను తయారు చేసేవారు? Answer pandanus. Pandanus. Next question, ఐదో క్వశ్చన్, వేట అటవీ ఉత్పత్తుల సేకరణ మీద ఆధారపడి జీవించేవారు ఎవరు? సో డోంగ్రియా, కోండులు అండ్ బైగాలు. సో పై వారందరూ కూడా సేమ్ అలానే జీవిస్తారు. నెక్స్ట్ ఆరో క్వశ్చన్ చూడండి. కింది వాటిలో బైగా గిరిజన తెగకు సంబంధించి సరైంది ఏది? వీరు మధ్య భారతదేశంలో నివాసిస్తారు. కేవలం అటవీ ఉత్పత్తులపై మాత్రమే ఆధారపడి జీవిస్తారు. శ్రామికులుగా మారి ఇతరుల వద్ద పని చేయడానికి ఇష్టపడరు. సో దీనికి రైట్ ఆన్సర్ పైవన్నీ, అన్నీ కూడా రైట్ ఆన్సర్సే. నెక్స్ట్ ఏడో క్వశ్చన్, గిరిజనులు వడ్డీ వ్యాపారులను వర్తకులను ఎలా భావించేవారు? ఆన్సర్ దుష్ట స్థానికేతరులుగా భావించేవారు. సో ఫస్ట్ సెవెంత్ దానికి ఫస్ట్ ఆప్షన్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి అని ఇచ్చారు. ఇక్కడ పశు కాపరులు ప్రాంతాలు ఇచ్చారు. సో వాన్ గుజ్జర్లు, లంబాడీలు, గద్దీలు, తర్వాత బకర్వాలాలు. ప్రాంతాలు పంజాబ్, ఆంధ్రప్రదేశ్, కులు, హిమాచల్ ప్రదేశ్, కాశ్మీర్ అని ఇక్కడ ఆ పశు కాపరులు ప్రాంతాలు ఇచ్చారు. దీన్ని మనం జతపరచాల్సి ఉంటుంది, ఏ ప్రాంతంలో ఏది ఉందని చెప్పి. దీనికి మనకేంటంటే ఫస్ట్ ఇది చూద్దాం. వాన్ గజ్జర్లు ఎక్కడ ఉన్నారు అంటే పంజాబ్లో ఉంటారు. సో 1కి ఏ ఆన్సర్. 1కి ఏ అంటే ఇక్కడ ఏ ఉంది, ఇక్కడ ఏ ఉంది, 3 4 రాంగ్ ఆన్సర్స్. ఓకే, నెక్స్ట్ ఇది సెకండ్ క్వశ్చన్ ఏంటంటే సెకండ్ క్వశ్చన్ చూడండి, లంబాడీలు అంటే ఆంధ్రప్రదేశ్. సో రెండో క్వశ్చన్కు బి ఇక్కడ ఆన్సర్ అవుతుంది. సో 2B option, ఇక్కడ 2C ఉంది, ఇది కూడా కాదు. సో ఫస్ట్ ఆప్షన్ అది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వారిలో స్థిర నివాసం ఉన్న గిరిజన తెగలు ఎవరు? ఆన్సర్ ముండాలు, సంతాల్, గోండులు. సో పైవారంతా కూడా గిరిజన తెగల కిందకే వస్తారనమాట. సో వాళ్ళకు స్థిర నివాసం ఉంటుందన్నమాట గిరిజన తెగల వారికి. నెక్స్ట్ది, కింది వారిలో స్థిర నివాసం స్థిర సాగు చేసే గిరిజనులకు సంబంధించి సరి అయినది ఏది? మనకు స్థిర జీవనం ఉన్న గిరిజనులను నాగరికులుగా బ్రిటిషర్లు భావించేవారు. ఇది కరెక్టే. ఆంగ్లేయుల కంటే ముందు వీరు భూమి మీద హక్కు పొందారు. కరెక్టే. భూమిని తమ మూల వాసులదిగా దానికి వారు వారసులుగా భావించేవారు. కరెక్టే. పైవన్నీ కూడా కరెక్టే. సో ఓకే, నెక్స్ట్ ఇది 11వ క్వశ్చన్ చూడండి. ముండా గిరిజన తెగ ప్రజలు ఏ ప్రాంతంలో జీవించేవారు? ఆన్సర్ చోటా నాగ్పూర్లో జీవించేవారు. నెక్స్ట్ 12వ క్వశ్చన్, బ్రిటిషర్లు గిరిజన ప్రాంతాలను తమ నియంత్రణలోకి తీసుకోవడంతో స్థానిక గిరిజన నాయకులు ఏ అధికారాన్ని కోల్పోయారు? రైట్ ఆన్సర్ మనకు పరిపాలన అధికార హక్కుని కోల్పోయారన్నమాట. నెక్స్ట్ 13వ క్వశ్చన్ చూడండి. నైషి అనే గిరిజన తెగ ఏ రాష్ట్రంలో ఉండేది? ఆన్సర్ అరుణాచల్ ప్రదేశ్లో ఉండేది. 14వ క్వశ్చన్, గిరిజనులు స్థిర నివాసం స్థిర సాగు చేయాలని బ్రిటిషర్లు కోరుకోవడానికి ప్రధాన కారణం ఏది? ఆన్సర్ స్థిర జీవనం వల్ల ఆంగ్లేయులకు క్రమబద్ధమైన రాబడితో పాటుగా వారిని నియంత్రించవచ్చు అనేది ఇక్కడ important అన్నమాట. So first second wrong answers, fourth కూడా wrong answer, 3 is the right answer. Fifth question, బిల్లులు అనే గిరిజన తెగ ఏ ప్రాంతంలో ఉంటుంది? Right answer Karnataka. 16th question చూడండి. ఈశాన్య భారత్లో జూమ్ సాగుదారులు స్థిర సాగు చేయలేకపోయారు, దీనికి గల కారణం ఏది? సో స్థిర సాగు వల్ల ఎక్కువ దిగుబడి రాలేదు, బ్రిటిషర్లు కేటాయించిన భూములు, నీటి కొరత, పొడి నేల ఉన్న ప్రాంతాలు, స్థిర సాగులోని మెలకువలు వారికి తెలియదు, పైవన్నీ అన్నీ కూడా రైట్ ఆన్సర్సే అన్నమాట. నెక్స్ట్ 17th చూడండి. బ్రిటిష్ పాలన వల్ల గిరిజనులు అనేక బాధలకు గురయ్యారు. దీనికి కారణం ఏది? బ్రిటిషర్లు అడవులను ప్రభుత్వ ఆస్తిగా ప్రకటించారు, నెంబర్ 1. నెంబర్ 2, అడవులను రిజర్వ్ ఫారెస్ట్ లాగా ప్రకటించారు. వేట, జూమ్ సాగుకు అనుమతి ఇవ్వలేదు. మూడు కూడా కరెక్టే, పైవన్నీ రైట్ ఆన్సర్సే. నెక్స్ట్ 18th question, బ్రిటిషర్లు అటవీ గ్రామాలను ఏర్పాటు చేసి గిరిజనుల్లో కొంతమందిని అడవుల్లో ఉండటానికి అనుమతించారు. దీనికి కారణం ఏది? రైట్ ఆన్సర్స్ రైల్వే స్లీపర్లు అందించడం మొదలైన వాటికి కూలీలు అవసరం కాబట్టి. So option 3 is the right answer. Next ఇది 19వ క్వశ్చన్, 1906లో సోమ్గ్రామ్ సంగ్మా తిరుగుబాటు ఏ ప్రాంతంలో జరిగింది? చాలా ముఖ్యమైన క్వశ్చన్, అస్సాంలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, జార్ఖండ్లోని హజారీబాగ్ ప్రాంతంలో నివసించే గిరిజన తెగ ఏది? ఆన్సర్ సంతాల్. నెక్స్ట్ 21వ క్వశ్చన్, కింది వాటిలో హజారీబాగ్ ప్రాంతంలో పట్టుగూళ్లు పెంపకం చేసే గిరిజన తెగ ఏది? Answer again Santal. 22వ క్వశ్చన్, విపణిని వ్యాపారులను తమ ప్రధాన శత్రువులుగా గిరిజనులు భావించారు. దీనికి కారణం ఏంటి? మనకు వ్యాపారులు గిరిజనులను మోసం చేసి తక్కువ ధరలకు వస్తువులను పొందేవారు. సో అందుకు వాళ్ళు వాళ్ళని ప్రధాన శత్రువులుగా భావించేవారు. So second option is the right answer. Next ఇది 23వ క్వశ్చన్, హజాంగ్ అనే గిరిజన తెగ ఏ ప్రాంతానికి చెందింది? ఆన్సర్ మేఘాలయ. 23 దానికి మూడో option is the right answer. 24th question, Godara గిరిజన తెగ ఏ ప్రాంతంలో ఎక్కువ ఉంటుంది? రైట్ ఆన్సర్ రాజస్థాన్లో ఉంటుంది. 25వ క్వశ్చన్, హిందీ ఏ రాష్ట్రం బొగ్గు గనులకు ప్రసిద్ధి? ఆన్సర్ జార్ఖండ్. 26వ క్వశ్చన్, కింది వాటిలో బొగ్గు గనులకు ప్రసిద్ధి చెందిన ఝరియా, రాణిగంజ్కు సంబంధించి సరైంది ఏది? మనకు ఇవి ప్రస్తుతం జార్ఖండ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ ప్రాంతాలు జార్ఖండ్ రాష్ట్రం ఏర్పడక ముందు బీహార్ కింద ఉండేవి. 1920 నాటికి ఈ గనుల్లో ఎక్కువ గిరిజనులు పనిచేసేవారు. పైవన్నీ అన్నీ కూడా సరైనవే. సో 26 దానికి fourth option is the right answer. Next question, కింది వాటిని జతపరచని చెప్తున్నారు. తిరుగుబాటు సంవత్సరం అడుగుతున్నారు. కోల్, సంతాల్, బస్తర్, వర్లి, ఇక్కడ దానికి సంబంధించిన ఇయర్స్ కూడా ఇవ్వడం జరిగింది. మనం ఫస్ట్ది ఒకటి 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 మనం చూద్దాం, easy గా ఆన్సర్ తెలిసిపోతుంది.
27వ దానికి ఫస్ట్ చూడండి, కోల్ ఇచ్చారు. కోల్ అంటే మనకు ఈ 1831 to 32. So 1కి ఏ ఆప్షన్ అంటే ఇక్కడ 1D ఇచ్చారు, ఇది కాదు. ఇక్కడ 1D ఇచ్చారు, ఇది కూడా కాదు. కనుక మనకు 1, 2లో ఆన్సర్ ఉంది. నెక్స్ట్ చూడండి, సంతాల్. సంతాల్ సంతాల్ అంటే మనకు 1855. So 2B, 1A 2B, 1A 2B, 1A 2B, ఇది కూడా రైట్ ఆన్సర్. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ ఇది బస్తర్. బస్తర్ అంటే 1910, 1910. So A 1A 2B 3C, 3C. So first option అనేది is the right answer. ఇక్కడ 3D ఉంది, ఇది కూడా రాంగ్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, కింది వారిలో గిరిజనులు ఎవరి మీద తిరుగుబాటు చేశారు? సో రైట్ ఆన్సర్ మనకి ఏంటంటే బ్రిటిషర్ల మీద చేశారు, వర్తకుల మీద చేశారు, వడ్డీ వ్యాపారం మీద చేశారు. సో చెప్పారు కదా పైన వాళ్ళకి ప్రధాన శత్రువులుగా భావించేవారని. సో వాళ్ళ మీద తిరుగుబాటు చేశారు. సో అందరి మీద కూడా వాళ్ళు తిరుగుబాటు చేశారు. 29వ క్వశ్చన్, 1920 నాటి లెక్కల ప్రకారం భారతదేశంలోని బొగ్గు గనుల్లో సంవత్సరానికి సుమారుగా ఎంతమంది కార్మికులు మరణించేవారు? రైట్ ఆన్సర్ మనకు 2000 మంది మరణించేవారు ఒక సంవత్సరానికి. నెక్స్ట్ 30వ క్వశ్చన్, బిర్సా ముండా తిరుగుబాటు చేసిన సంవత్సరం ఏది? ఆన్సర్ 1895. నెక్స్ట్ ఇది ముల్క్కి లడాయ్ అంటే ఏంటి? ఆన్సర్ భూమి కోసం పోరాటం. నెక్స్ట్ ఇది 32వ క్వశ్చన్, ముండా సమూహానికి చెందిన నాయకులను ఏమని పిలుస్తారు? ఆన్సర్ సిర్దార్. 33వ క్వశ్చన్, కింది వాటిలో బిర్సా ముండాకు సంబంధించి సరి అయిన దాన్ని గుర్తించండి. ఆన్సర్ బిర్సా 1870లో 1870లో చోటా నాగ్పూర్ సమీపంలో జన్మించాడు. అండ్ కరెక్టే. సంతాల్ ఓరన్స్ బిర్సా అనుచరులు కరెక్టే. గిరిజనులు ఇతడిని భగవంతుడిగా భావించారు కరెక్టే. పైవన్నీ కూడా కరెక్టే. 34వ క్వశ్చన్, బిర్సా రావణుడిని అంతం చేయాలి అని గిరిజనులకు పిలుపునిచ్చాడు. అయితే రావణుడు అంటే బిర్సా అభిప్రాయంలో ఎవరు? ఆన్సర్ మనకు బ్రిటిషర్లు, గిరిజనులు, దికులు. సో గిరిజనులు అయితే కాదు. సో ఫస్ట్ ఆప్షన్ కరెక్టే, మూడో ఆప్షన్ కరెక్టే, 1, 3 ఫోర్త్ ఆప్షన్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, బిర్సా ముండా తిరుగుబాటు ఎవరికి వ్యతిరేకంగా జరిగింది? మనకు మిషనరీలు, వర్తకులు, వడ్డీ వ్యాపారులు, hindu భూస్వాములు, బ్రిటిషర్ వారు. సో అందరూ పై అందరి మీద వారికి వ్యతిరేకంగా తిరుగుబాటు జరిగింది. నెక్స్ట్ 36వ క్వశ్చన్. ఇక్కడ ఏ బి ఇచ్చారు. బిర్సా రాజ్యానికి చిహ్నంగా తెల్ల జెండా ప్రకటించారు. బిర్సా 1900లో కలరా వ్యాధితో మరణించాడు. పై వాటిలో సరైన దాన్ని గుర్తించండి. 36వ క్వశ్చన్. దీనికి ఏంటంటే మనకు ఏ కరెక్టే, బి కూడా కరెక్టే. సో 1 and 2 అన్నది కరెక్టే అన్నమాట. 37వ క్వశ్చన్. 1930లో మన మధ్య భారతదేశంలోని బైగాలతో గడిపిన బ్రిటిష్ మానవ శాస్త్రవేత్త ఎవరు? Answer Verrier Elwin. Verrier Elwin. Next question, Birsa ముండాను 1895లో బ్రిటిషర్లు అరెస్ట్ చేయగా ఏ సంవత్సరం విడుదల అయ్యాడు? ఆన్సర్ 1897 అనమాట. సో ఇవి ఈ రోజుకి సంబంధించిన ముఖ్యమైన అంశాలు. అండ్ ఇవి మనకు చరిత్రలోని గిరిజనులు, దికులు ఒక స్వర్ణయుగ వీక్షణకి సంబంధించిన ముఖ్యమైన అంశాలు అనమాట. అండ్ మరొక important టాపిక్తో రేపు అగైన్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, have a great day. జై హింద్.